Good morning, praise the Lord. శుభోదయం అనుదిన ఆహారం అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి సుస్వాగతం. మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. ఈరోజు దేవుని యొక్క వాక్య ఆత్మీయ ఆహారము కీర్తనల గ్రంథము 37వ అధ్యాయము 1వ వచనంలోని 2వ భాగము. దుష్కార్యములు చేయు వారిని చూసి మత్సరపడకుము. నిన్నటి దిన వర్తమానం యొక్క కొనసాగింపు. సొదొమ మనుషులు దుష్టులు, యెహోవా దృష్టికి బహు పాపులునై ఉండిరి. దుష్టులు అంటే దుష్కార్యములు చేయువారు, చెడ్డవారు. వీరి మధ్య లోతు నివసించాడు. అందువలన లోతు నష్టపోయాడు. ఈ సొదొమ గొమొర్రా మనుషులు దుర్మార్గపు దుష్కార్యములు బహు అసహ్యములు, కామ వికారమైన నడవడి అని పేతురు తన రెండవ పత్రికలో చెప్పియున్నారు. ఈ పట్టణాల యొక్క దుష్కార్యములు ఎంత ఘోరమైనవనగా బాలురు మొదలుకొని వృద్ధుల వరకు చెడిపోయి శాపాన్ని కోరి తెచ్చుకున్నారు. ఆ దినాలలో ఈ సొదొమ గొమొర్రా పట్టణాలలో లోతు తప్ప ఒక్క నీతిమంతుడు కూడా కనబడనంత దుష్కార్యములు చేత నిండిపోయింది అని అంటే ఎంత విచారకరమైనటువంటి పరిస్థితో. ఇంత ఘోరమైన అగాత్య దుష్కార్యములచే నిండిపోయిన పట్టణాలను నీతిమంతుడైన లోతు చూశాడు. ఒక నీతిమంతుడు చూడకూడని వాటి వైపు చూశాడు. వారి యొక్క పైరూపాన్ని, వారి ఉన్నత భూభాగము యెహోవా తోట వలె ఉండుట వలన ధన సిరి సంపదలతో గర్వాంధులైన శరీర సుఖభోగాలతో అధిక ఐశ్వర్యమును అనుభవించుచు సకల సౌకర్యపు సుఖభోగాల వైపు చూసి మత్సరపడ్డాడు అబ్రహాము సహోదరుడైన లోతు. ఆ మత్సరపడిన మనస్సు లోతును సొదొమ గొమొర్రాలోనికి తీసుకుని వెళ్ళింది. అసూయపు మత్సరము మనం చూసే చూపుల ద్వారానే హృదయంలో జన్మించిద్ది. ఈ మత్సరమనే అసూయకు దుష్కార్యములను పట్టించుకొనకూడదు. శరీర సుఖమనే కోరిద్ది, లోక సంబంధిత సౌకర్యాన్ని ప్రేమించిద్ది. లోతు జీవితంలో ఇదే జరిగింది. ఇది చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితి అని తెలుసుకున్న దావీదు దుష్కార్యములు చేయు వారిని చూడకుండానట్లుగా తనను తాను జాగ్రత్త వహిస్తున్నాడు. దేవుడు నీతిమంతులను ఆయనకు మహిమకరంగా జీవించిన వారిని, జీవిస్తున్నటువంటి వారిని ఆయన సన్నిధానానికి అనగా పరలోకానికి ఉన్నతమైనటువంటి పిలుపుతో ఆహ్వానించబడుతూ ఈ లోకంలో నీతిమంతులు నిద్రించుచున్నారు. చాలా మంది అనేక పరిస్థితులను బట్టి ప్రార్థనా పరులు, దేవుని యోధులు, మంచి పోరాటము పోరాడినటువంటి వారు, వారు పరుగును తుదముట్టించి ప్రభు యొక్క సన్నిధానంకు వెళ్ళి ఈ లోకంలో నిద్రించుచున్నారు. మనం కళ్ళారా చూస్తున్నటువంటి ఈ దినాలలో మనం ఉన్నాం. అంతము సమీపిస్తుందని సొదొమ గొమొర్రాలు హెచ్చరిస్తున్నటువంటి దినాలు ఇవే. అంటే ఈ ధరణిపై నీతిమంతుల సంఖ్య తక్కువ అవుతుంది. బాలురుతో సహా వారి హృదయాలలో పాపపు ఆలోచనలు వారి జీవితాలలో జొరబడి కలుషితము చేయబడు బహు దుష్కార్యములు చేయు వారిచే ప్రబలుతున్న రోజులు ఇవి. ఇట్టి రోజులలో మన కళ్లకు ఈ కాటుక అంటే అనుదిన ఆహారం అనే ఈ కాటుక చాలా అవసరము. లేని ఎడల మత్సరముతో మన హృదయాలు నిండిపోతాయి. లోతు యొక్క పరిస్థితికే మనం గురి కావలసి వస్తుంది. జాగ్రత్త వహించాల్సినటువంటి దినాలు ఇవి. నోవాహు దినాలలో నరుల చెడుతనము భూమి మీద గొప్పది అయి, అనగా దుష్కార్యములు చేయు వారితో నిండిపోయింది. వారి హృదయపు యొక్క తలంపులు అన్ని, వారి ఆలోచనలు, భవిష్యత్ పట్ల వారి ప్రణాళికలు అంతయు ఎల్లప్పుడూ పూర్తిగా చెడుతనముతో నిండిపోయాయి. వారి మధ్యనే ఉన్న నోవాహు దేవునిని ప్రేమించాడు. దేవునిని హత్తుకొని జీవించటం అంటే దేవునితో నడవటం అనేది కలిగి ఉన్నాడు. తన కళ్ల ముందే దుష్కార్యములు చేయువారు చేయుతూనే ఉన్నారు, చేస్తూనే ఉన్నారు, అలాగే జీవిస్తున్నారు, ఎంతో సుఖపడుతున్నారు. విలాసముగా విచ్చలవిడిగా జీవిస్తూ బహుగా సుఖించుచున్న దినాలలో నోవాహు ఉన్నాడు. ఈ లోకములో ఎంతో ఆనందించాలో అంతగా ఆనందిస్తున్నారు. ఆ దినాలలో మనుషులు ఆనందించి సంతోషించటానికే మేము పుట్టాము అన్న భావము వారి క్రియలలో చాలా స్పష్టంగా వ్యక్తపరచబడుచు వారి వారి పిల్లల వివాహాలకు విచ్చల విడిగా ఖర్చు చేస్తూ గర్వపడుతున్న రోజులు అవి. అంతేకాకుండా విశాలమైన భూభాగాలలో సకల సౌకర్యములు కలిగిన పెద్ద పెద్ద భవంతులు కట్టుకొనుచు నీతిమంతుడైనటువంటి నోవాహును చూసి నవ్వుకుంటూ ఉండేవారు. విశ్వాస మూలంగా జీవించే నీతిమంతుడైన నోవాహు మత్సర పడకుండా వారి దుష్కార్యముల వైపు చూడక తన నీతి ప్రవర్తనతో లోకాన్నే నేరస్థాపన చేసి తాను, తనతో పాటు తన కుటుంబము భయంకరమైన నాశనానికి గురి కాకుండా తప్పించాడు, తప్పించబడ్డారు. కాబట్టి ఈ దినాలు కూడా నోవాహు దినాలను పోలినటువంటి దినాలై ఉండగా దుష్కార్యములు చేయు వారిని చూచి మచ్చర పడకుండా దేవుని వైపు, దేవుని సింహాసనం వైపు, ఆయన నీతి రాజ్యము వైపు మాత్రమే దృష్టించి నిరీక్షణతో ఈ లోకములో యాత్రికులమైన మనం సాగిపోతూ ప్రభువు రాకడకు సిద్ధపడుదము. ప్రార్థన. ప్రేమ స్వరూపమైనటువంటి మహాకనికరం కలిగిన మా పరలోక తండ్రి, నీకు స్తోత్రములు. మమ్మల్ని ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ దినమంతా మీ కృపగల హస్తాలకు అప్పగిస్తున్నాం. మీ అధికారంతో మమ్మల్ని ఏలుబడి చేయండి. దేవ, వాక్యం విని ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. ఈ రోజు వారి యొక్క పనులలోను ప్రయాణాలలోను మీ సన్నిధి తోడుగా ఉంచండి ప్రభువా. ఎవరైనా మా ప్రియులు అనారోగ్యంతో బాధపడుతుంటే అటు వారిని మీరు ముట్టి స్వస్థపరచండి. దేవా, ఈ రోజు మేమేం చేయాలని మీ చిత్తములో ఉన్నదో దానిని మాత్రమే మా జీవితములలో జరిగించమని పరిశుద్ధ పాదాలు, బంగారు పాదాలు అపరంచిన పోలినటువంటి మీ సన్నిధిలో సాగిలపడుతూ నమస్కరించి ఈ విన్నపము యేసు క్రీస్తు అత్యున్నతమైన నామములో ప్రార్థించి పొందుకొని ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని అన్యోన్య సహవాసము సదాకాలము మనకు తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. ప్రభు పాద సేవలో Pastor Uma Joshua.